కేక్ తిన్న 5 మంది చిన్నారులు అస్వస్థతకు గురైన ఘటన గురువారం అన్నమయ్య జిల్లా డి రామసముద్రంగా గాజుల నగరంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన ఓ వ్యక్తి బేకరీ నుంచి కేకు, చిప్స్ తీసుకెళ్లి పిల్లలకు ఇచ్చాడు. అవి తిన్న చిన్నారులు వెంటనే అస్వస్థతకు గురయ్యారు. దీంతో వారిని చికిత్స నిమిత్తం రామసముద్రం పిహెచ్సికి, అక్కడి నుండి పుంగనూరుకు తరలించారు. బాధితులు పోలీసులకు సమాచారం అందించారు. చిన్నారి పేరు మధుశ్రీ 10 సంవత్సరాలు, సుదీప్ గంగరాజు 11 సంవత్సరాలు, భవ్య 6 సంవత్సరాలు, శ్రీధర్ రమేష్ 3 సంవత్సరాలు, దర్శన్ 8 సంవత్సరాలు. ప్రస్తుతం చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు.
బేకరీలో 4 కేకులు తెచ్చిండారు సార్. ఆ కేకులు తిన్నప్పటి వాంతులు అయిపోయి సుస్తు అయిపోయి అట్లా పడిపోయిండే సార్. ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఇక్కడికి పొమ్మని పోయి రాసిచ్చారు. ఈడ అయ్యలేదు, చాలా సీరియస్గా ఉన్నారు, పుంగనూరుకు పోండి అని రాసి పంపించారు సార్.
ఓకే అమ్మా.
ఆ కేక్ తిన్నప్పటి నుండి వాంతులు అవుతూనే ఉన్నాయి సార్. బిడ్డలకు సుస్తు పడిపోయి 5 మంది పనుకుని పడిపోయినారు. అంతకుముందు బాగానే ఉండ్రి, స్కూల్కి కూడా పోయి వచ్చారు. ఆ కేక్ తిన్నప్పటి నుండి అట్లా అయిపోతుంది సార్. గాజుల నగరం మా ఇంటికి వచ్చి మేము వ్యాపారానికి పోయి వస్తున్నా. వచ్చి నేను 4 కేకులు మిక్చరు చిప్స్లు 200 రూపాయలు తీసుకుంటే 200 రూపాయలు తీసుకొని సార్ నా మంచి కేకులు ఈయనంటే బాగుండాయమ్మా ఇప్పుడే చేయింది అని అయిపోయి వచ్చింది సార్.
చిన్నగా చెప్పు.
మిస్టర్ సాయి ఎదురుగా ఉంది. ఆ బేకరీ పేరు నాకు తెలదు. ఆడే మామూలుగా మేము తీసుకుంటా ఉండేది, అందుకే ఆడే తీసుకునింది నేను.
చందన బేకరీ, చందన బేకరీ అంట. చందన బేకరీ అని చెప్పు.
బేకరీలో కేక్ తీసుకున్నామంటే అది తిన్న జర్నీ అప్పటి ఇంకా వాంతులు అవుతానే ఉన్నాయి సార్.
ఐదు మంది పిల్లలు వచ్చిండారా? వచ్చండి, హాస్పిటల్ దగ్గర వచ్చేయండి.
అప్పటి ఇంకానే అట్లా అయిపోయింది పిల్లలకి.
అర్ధ గంట.
క్లాస్.